అన్న ఎన్టీఆర్‌ను ఆ తర్వాత చంద్రబాబు, వైఎస్ఆర్, కిరణ్ కుమార్ రెడ్డి, కేసీఆర్లను చూశామని, కానీ రేవంత్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రిని మనం చూడలేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యానించారు. హామీల గురించి అడిగితే లాగులో తొండలు విడిచిపెడతా, గుడ్లు పీకి గోటిలాడతా, పేగులు తీసుకొని మెడలో వేసుకుంటా అని అంటున్నారని, కానీ ఇంతమంది ముఖ్యమంత్రులను మనం చూసినా వారెవరూ ఇలా మాట్లాడలేదని అన్నారు. భూపాలపల్లి పరకాలలో నిర్వహించిన మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో కేటీఆర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జయశంకర్ భూపాలపల్లి జిల్లాను రద్దు చేయనని ముఖ్యమంత్రి చెప్తున్నారని, అసలు ఆయన రద్దు చేయడానికి జిల్లాను ఆయన చేశాడా అని ప్రశ్నించారు. జిల్లాను రద్దు చేస్తే భూపాలపల్లి ప్రజలు వీపు చింతపడు చేస్తారని కేటీఆర్ అన్నారు.
వినయ్ భాస్కర్ గారికి, అదేవిధంగా మరి ఈరోజు మైకులలో లేనిది. అదేవిధంగా ఈరోజు పరకాలలో పెద్ద ఎత్తున హాజరైన మా ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు, ఎండకు తట్టుకోలేక నీడకు కూర్చున్న ఆడబిడ్డలకు కూడా ప్రత్యేకంగా అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. ఇగో ఇది ఒక కాగితం పట్టుకొని వచ్చిన నేను, బాండ్ పేపర్, ఇది నాది కాదు. మీ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు పరకాల ప్రజలకు 100 రూపాయల స్టాంప్ కాగితం మీద రాసిచ్చిన పేపర్. సౌత్ ఒకసారి ఇన్నోరు మర్చిపోయినట్టున్నారు మీరు, అందుకే చదివి వినిపిస్తా. ఆయన ఏం రాసిందంటే, నా పేరు రేవూరి ప్రకాష్ రెడ్డి, సన్ ఆఫ్ నారాయణ రెడ్డి, వయసు 71 సంవత్సరాలు. నేను కాదు, ప్రకాష్ అన్న. నా ఊరు కేశవాపురం, దుగ్గొండి మండలం, వరంగల్ జిల్లా. నవంబర్ 30, 2023 నాడు జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో పరకాల నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ సందర్భంగా నా నియోజకవర్గ ప్రజలకు ఈ కింది విధంగా ప్రమాణం చేస్తున్నాను. ఎన్నికల్లో గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన 6 గ్యారంటీలను 100 రోజుల్లోగా ఖచ్చితంగా అమలు చేస్తాను. ఇది ఆయన రాసిచ్చిన ప్రమాణ పత్రం. ఇప్పుడు మనం ఎక్కడైనా జాయిదాలు కొనుక్కుంటే, ఒక షాప్ కొనుక్కుంటే, ఒక 200 గజాలు కొనుక్కుంటే స్టాంప్ పేపర్ మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. ఎందుకు? దానికి విలువ ఉండాలి, అది నిలవాలి. మరి మీ ఎమ్మెల్యే గారు రాసిచ్చిన ఈ స్టాంప్ పేపరు, ఈ బాండ్ పేపరు 6 గ్యారెంటీలు 100 రోజుల్లో రాసిచ్చింది చేసిందా? చేసిందా? 4000 పెన్షన్ వచ్చిందా ముసలి వాళ్ళందరికీ? మా ఆడపిల్లలు ఎక్కడైనా ఆడబిడ్డలందరూ చెప్పాలి, నెలకు 2,500 వచ్చిందా?
వచ్చిందా రాలేదా? ఇక్కడ కూర్చున్న వాళ్ళకి వచ్చిందా? వచ్చిందా 2500? రాలే. తులం బంగారం వచ్చిందా? తులం బంగారం వచ్చిందా? ఇవాళ ఫిబ్రవరి 9వ తారీఖు రైతు బంధు వచ్చిందా? యూరియా బస్తా దొరుకుతుందా? కేసీఆర్ కిట్ వచ్చిందా? బతుకమ్మ చీర వచ్చిందా? రంజాన్ తోఫా వచ్చిందా? వచ్చిందా? క్రిస్మస్ కానుక వచ్చిందా? దళిత బంధు కాదు, అంబేద్కర్ అభయహస్తం అన్నారు, అభయహస్తం వచ్చిందా? వచ్చిందా? పరకాలలో ఉండే దళిత బిడ్డలకు 12 లక్షలు కాదు 12 పైసలు వచ్చినాయా? మరి ఎందుకు వేయాలి ఓటు కాంగ్రెస్ కు? 11 తారీఖు నాటిగో గ్యారంటీ కార్డులు అని చెప్పారు, రంగురంగుల బొమ్మలు వేసారు. సోనియా గాంధీ మీదొట్టు, రాహుల్ గాంధీ మీదొట్టు, ప్రియాంక గాంధీ తోడు అన్నారు. పడ్డాయా పైసలు? కనీసం కేసీఆర్ ఇచ్చిన 2000 చక్కగా పడుతున్నాయా?